Breaking news చూస్తున్నాం. వరంగల్ జిల్లా నల్లబెల్లిలోని రుద్రగూడెంలో పులి సంచారం భయాందోళనకు గురి చేసింది. పులి అడుగులను గుర్తించిన గ్రామస్తులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. గ్రామస్తులు చూసింది పెద్ద పులి అడుగులేనా అనే దానిపై అధికారులు పరిశీలిస్తున్నారు. వరంగల్ జిల్లా నల్లబెల్లిలోని రుద్రగూడెంలో పులి సంచారం భయాందోళనకు గురి చేసింది. పులి అడుగులను గుర్తించిన గ్రామస్తులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. గ్రామస్తులు చూసింది పెద్ద పులి అడుగులేనా అనే దానిపై అధికారులు పరిశీలిస్తున్నారు. రైట్, ఇక వరంగల్ జిల్లాలోని నల్లబెల్లిలోని రుద్రగూడెంలో పెద్ద పులి సంచారానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ ఫోన్ లైన్ లో అందిస్తారు. సతీష్, చెప్పండి దీనికి సంబంధించిన డీటెయిల్స్.
ఉమా, వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం రుద్రగూడెంలో పులి సంచరించినట్లుగా రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ పులి అడుగులు గుర్తించినటువంటి రైతులు భయాందోళనకు గురై అటవీ శాఖ అధికారులకైతే సమాచారం అందించారు. అటు గ్రామస్తులు చూసింది పులి అడుగులా లేకుంటే హైనా అడుగులా అనే దానిపైన విచారణ అయితే కొనసాగుతుంది. మొత్తానికి వ్యవసాయ పనుల కోసం వెళ్ళినటువంటి రైతుకు పులి అడుగులు కనబడడంతో దాంతో భయాందోళనకు గురైనటువంటి రైతు పరుగున ఊరికి గ్రామానికి చేరుకొని ఆ సమాచారాన్ని గ్రామస్తులకు ఇవ్వడంతో గ్రామస్తుల ద్వారా సమాచారాన్ని అందుకున్నటువంటి అటవీ శాఖ అధికారులు అయితే దాన్ని అది హైనానా పెద్ద పులినా అనేటువంటి తేల్చేటువంటి పనిలో పడ్డారు. అటు అటవీ శాఖ అధికారులు అయితే ఆ పంట పొలాలకు వెళ్లే పనుల కోసం వెళ్ళేటువంటి రైతులు అయితే అప్రమత్తంగా ఉండాలి, ఏవైనా ఎవరు తోడు లేకుండా వెళ్ళకూడదు, తగినటువంటి జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే వ్యవసాయ పనులకు వెళ్ళాలంటూ కూడా సూచించారు. ఆ రైతులను అప్రమత్తం చేసేందుకోసం అయితే తగినటువంటి చర్యలు కూడా చేపట్టనున్నట్టు అటవీ శాఖ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉమా.
Right, thank you Satish.